నేను Confederation of Free Trade Unions of India జాతీయ అధ్యక్షుడు, that is called as CFTU. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఇంటర్నేషనల్ డొమెస్టిక్ వర్కర్స్ డే, అంటే గృహ కార్మికుల దినోత్సవం ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్న సందర్భంలో CFTU అండర్లో పనిచేస్తున్నటువంటి అనేక రాష్ట్రాల్లో కూడా ఈరోజు సెలబ్రేట్ చేస్తున్నాము. ముఖ్యంగా భారత ప్రభుత్వం తాలూకా నిర్లక్ష్య వైఖరిని ఖండించాలని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మేము ప్రెస్ మీట్ కూడా పెట్టాము. ఎందుకంటే 2011 జూన్ 16వ తారీఖున ILO convention జినీవాలో అప్పుడున్న ప్రభుత్వం కూడా ఫర్గా ఓటేసింది. ఓటేసిన తర్వాత రాటిఫికేషన్, రాటిఫై అయిన తర్వాత దానికి రాటిఫై చేసి ఒక సమగ్ర కార్మిక చట్టం తీసుకురావాలి వీళ్ళు in favour of the domestic workers. So unfortunate to say that ఈ రోజు వరకు కూడా 40 ఏళ్ల చరిత్ర కలిగిన పోరాటం ఈ రోజు వరకు చేస్తున్నారు డొమెస్టిక్ వర్కర్స్. వీళ్ళు ఏ ట్రేడ్ యూనియన్ కూడా ఇంతకుముందు పనిచేయలేదు. కానీ వీళ్ళు సోషల్ ఆర్గనైజేషన్, సిఎఫ్టీకే ఎక్కువ మంది భారతదేశంలో మెంబర్షిప్ ఉంది. ఇక 40 సంవత్సరాలు అయినా సరే, కన్వెన్షన్ వచ్చి ఈరోజు 14 సంవత్సరాలు గడిచిపోయినా కూడా భారత ప్రభుత్వం ఈ రోజు వరకు కూడా వాళ్ళకి ఏ చట్టం తీసుకురాలేదు. ILO convention స్పిరిట్గా తీసుకొని 43 దేశాల్లో రాటిఫై చేసి సమగ్ర కార్మిక చట్టాలు తీసుకొచ్చారు. అదేవిధంగా 56 దేశాల్లో వాళ్ళు లేబర్ రిఫార్మ్ చేసి వాళ్ళందరినీ ప్రొటెక్ట్ చేస్తున్నారు. మరి మా భారతదేశం చూడు, largest economy in the world, one of the third largest, fourth largest, fifth largest అని ప్రచారం చేసుకున్న ఈ భారతదేశ ప్రభుత్వం ఇటువంటి పేద కార్మికుల కోసం ప్రొటెక్ట్ చేయడానికి మీరు ఏ చట్టం తీసుకురారా మరి? అందుకనే ఇక్కడ జరుగుతున్న పరిణామాల దృష్టిలో రీసెంట్గా 29th January 2025లో ఒక Supreme Court judges Justice Bhuyan, సూర్యకాంత్ అన్న జడ్జెస్ గారు, వీళ్ళిద్దరు కూడా వీళ్ళకు చక్కటి డైరెక్షన్స్ ఇచ్చారు. ఒక జడ్జిమెంట్, అందులో డైరెక్షన్స్ ఏంటంటే మూడు మినిస్టర్లకి, లేబర్ మినిస్టర్కి, అదేవిధంగా ఉమెన్ అండ్ చైల్డ్, తర్వాత లా మినిస్టర్కి 6 నెలల్లో వీళ్ళ కోసం ఒక రిపోర్ట్ని తయారు చేయండి, మీరు ఒక కమిటీని వేసి తయారు చేసి వెంబటే చట్టం, సమగ్ర చట్టం చేయమని చెప్పిన ఈ రోజు వరకు కూడా ఎక్కడ కదలికలు లేవు. కాబట్టి మేము on behalf of the entire domestic workers of India, సుమారు 6 కోట్ల పైన చిలుకే ఉన్నారు. వాళ్ళ తరపున మేము డిమాండ్ చేస్తున్నాం ఈ ప్రభుత్వానికి, ఎమ్మటే మీరు సుప్రీంకోర్టు డైరెక్షన్స్ కైనా గౌరవం ఇచ్చి మీరు వెంటనే వీళ్ళ కోసం సమగ్ర చట్టం చేసి వీళ్ళ హక్కుల్ని, వీళ్ళు సోషల్ సెక్యూరిటీని కాపాడాలని చెప్పేసి మీ ద్వారా అప్పీల్ చేస్తున్నాం. Thank you.
CFTI secretary for state. అదే ఇప్పుడు డొమెస్టిక్ వర్కర్స్ చాలా డీటెయిల్గా మా ప్రెసిడెంట్ గారు చెప్పారు.
మర్చిపోయారు. ఇష్యూ తెలియదు కదా.
అదేవిధంగా వాళ్ళ హక్కులు కాపాడవలసిన బాధ్యత ప్రతి కార్మికుడి మీద, కార్మిక సంఘాల మీద ఉంది. కాబట్టి దాన్ని కాపాడుకోసమే ఈవేళ కూడా ఈ మీటింగ్ పెట్టారు.
నమస్తే అండి, నా పేరు లక్ష్మి, Traditional Fish Workers Union president అండి. ఈరోజు ఈ డొమెస్టిక్ వర్కర్స్ దినోత్సవం అండి, ఇంటర్నేషనల్ డొమెస్టిక్ వర్కర్స్ దినోత్సవం. ఇప్పుడు మన సారు కనకారావు గారు చెప్పినట్లుగా గత కొన్ని సంవత్సరాలుగా కూడా మేము పోరాడుతూనే ఉన్నాము. మహిళలు చాలా లైంగికంగా ఎన్నో ఇంటి పనులు చేస్తూ వాళ్ళ మీద కేసులు బనాయించడం, వాళ్ళ మీద చాలా ఒక దీనిగా చేయటం చేస్తున్నారు. కానీ సుప్రీంకోర్టు జనవరిలో 29ని సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చిన ఒక చట్టాన్ని కూడా ఈ ప్రభుత్వం అమలు చేయకపోతే ఇక మేము మా ఇంటి పనివారి సంఘాలు, మా మొత్తం టోటల్గా మేము ఏమైపోవాలండి? మాకు ఒక ఇన్సూరెన్స్ లేదు, మాకు పిఎఫ్ లేవు, మాకు సాలరీస్ లేవు. కానీ మేము కష్టపడాలి. మేము కష్టపడితే కానీ ఆఫీసర్లు బయటికి వెళ్ళలేరు. మేము కష్టపడతామండి, ఇంట్లో పనికి వెళ్తాము. కానీ ఆ ఆఫీసర్లు ఏం చేస్తున్నారు? మేము వచ్చి క్లీన్ చేసి అన్ని చేస్తే కానీ బయటకు వెళ్ళలేరు. కానీ వాళ్ళు జీతాలు మేము అడగట్లేదు కదా. మాకు ఒక చట్టం కావాలి, మాకు ఒక లైఫ్ సెక్యూరిటీ కావాలి, సోషల్ సెక్యూరిటీ కావాలి, అన్ని మాకు ఇల్లులు కావాలి, ఆ రేషన్ కార్డులు కావాలి, అందరికీ ఉండే హక్కులు మాకు కావాలని మేము అడుగుతున్నామండి. ఆ విధంగా ఇంటర్నేషనల్ డొమెస్టిక్ వర్కర్స్ డే రోజున దేశవ్యాప్తంగా కూడా మా యూనియన్ CFTUI union ఉంది. దానికి తగ్గట్లుగా డొమెస్టిక్ వర్కర్స్, అంగన్వాడీ చాలా సెక్టర్లో పనిచేస్తుంది. కానీ మా మహిళలకి, డొమెస్టిక్ వర్కర్స్కి చాలా అన్యాయం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఈ ప్రభుత్వం అయినా సరే మా ఒక ఇది సమస్యల్ని పరిష్కరించాలని మేము CFTUI ద్వారాగా మేము విన్నవించుకుంటున్నాం.
మీ ప్రెస్ కూడా.